Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు అక్కరకురాని విద్య. కథలోకి వెళ్దాం, ఆ కథ ఏంటో చూద్దాం. అనగనగా ఒక ఊరు ఉంటుంది. ఆ ఊళ్ళో బాలాజీ అనే ఒక దొంగ ఉంటాడు. ఆ దొంగ చాలా కాలం నుంచి దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఇక దొంగతనాలు చేయడం మానేయాలా అనుకుంటాడు. కానీ దొంగకు ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి పెళ్లి చేయాలా, పెళ్లి వయసు వచ్చింది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయికి పెళ్లి చేయాలా, ఏదైనా దూరంగా ఉన్న పట్టణానికి వెళ్ళి అక్కడ స్థిరపడాలా, ఇంకా మర్యాదస్తుల్లాగా ఉండాలా, ఇంకా దొంగతనాలు చేయకూడదు అన్న ఆలోచన ఉంటుంది బాలాజీకి. అనుకోకుండా ఒకరోజు అతని ఇంటి ముందర దొమ్మరాట ఆడేవాళ్ళు వస్తారు. వాళ్ళు ఆడుతూ ఉంటారు. అందులో ఒక అబ్బాయి ఉంటాడు, ఒక ఇరవై ఐదేళ్ళ అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి చూసేదానికి బాగా ఎర్రగా బుర్రగా చక్కగా ఎత్తుగా బాగుంటాడు. కానీ ఆట కూడా బాగా చాకచక్యంగా ఆడుతూ ఉంటాడు. అంటే ఎగరడాలు, దూకడాలు, బాగా ఎత్తుకు ఎగరడం, దూకడం ఇవన్నీ చాకచక్యంగా చేస్తూ ఉంటాడు. ఆ అబ్బాయి మీద ఈ బాలాజీ కన్ను పడుతుంది. సరేనని ఆటంతా అయిపోయిందాక చూసి, ఆట అయిపోయిన తర్వాత ఆ అబ్బాయిని పక్కకు పిలిచి మాట్లాడతానమాట. ఇదిగో అబ్బాయి, నాకు ఒక అమ్మాయి ఉంది, ఒక్కగానొక అమ్మాయి. ఆ అమ్మాయిని ఇచ్చి నీకు పెళ్లి చేస్తా. నువ్వు అక్కడికి ఇక్కడికి వెళ్ళి కష్టపడి ఆ దొమ్మరాట ఆడి బ్రతకాల్సిన అవసరం లేదు. హాయిగా ఎంచక్కగా మాతో పాటే ఉండొచ్చు నువ్వు, నీకు ఇష్టమైనా అని అడుగుతాడు. సరే, ఇంకా కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చి కొడుకు పుట్టినట్టు వీడికి పిలిచి పిల్లనిస్తా అంటున్నాడు. నువ్వు కష్టపడి అక్కడ ఇక్కడ పని చేయాల్సిన అవసరంలా, మా దగ్గరే ఉండొచ్చు అని కూడా చెప్తున్నాడు. అలాంటప్పుడు ఎవరైనా ఎగిరి గంతేసి ఒప్పుకుంటారు కదా, అలాగనే ఈ అబ్బాయి కూడా ఒప్పుకుంటాడు. పెళ్లి జరిగిపోతుంది. హాయి హాయిగా కొద్ది రోజులు రోజులు గడిచిపోతాయి. సరే బాగుంది అనుకుంటారు. అనుకోకుండా ఒకరోజు ఆ అబ్బాయిని పిలిచి, ఇదిగో అల్లుడు, ఈరోజు రాత్రి మనం బయటికి వెళ్ళాలా, రెడీగా ఉండు అని చెప్తాడనమాట. సరే మామయ్య అని అంటాడే కానీ, మనం ఎక్కడికి వెళ్ళాలా మామయ్య, ఎందుకు వెళ్ళాలా మామయ్య, అర్ధరాత్రి ఏం పనుంది అని ఈ అల్లుడు అడగడు. సరే మనం ఇలా ఫలానా పని ఉండి మనం బయటికి వెళ్తున్నాం రాత్రి అని మామ చెప్పడు. సరే అంటే సరే అని ఇద్దరు అనుకుంటారు. సరే ఇంకా రాత్రి అవుతుంది, రా అల్లుడు అని అల్లుడిని పిలుచుకొని వెళ్తాడనమాట. వెళ్ళిన తర్వాత ఒక ధనవంతుడు ఇల్లు వస్తుంది. అక్కడ ఆగి, అల్లుడు ఇప్పుడు మనం దొంగతనానికి వచ్చినాం, ఈ గోడ దూకి నువ్వు లోపలికి వెళ్ళు, అక్కడ వీధి తలుపు ఉంటుంది కదా మెయిన్ డోరు, అది తెరువు, లోపల నుంచి నేను లోపలికి వస్తా. అక్కడ దొంగతనం ఎలా చేయాలా, ఎవ్వరికి తెలియకుండా ఎవరు కనుక్కోకుండా ఎలా ఉండాలా అన్న విషయాలన్నీ నేను నీకు నేర్పిస్తా అని చెప్తాడు. అల్లుడు ఈ మామ చెప్పేదంతా విన్న తర్వాత ఈ గోడని ఎలా దూకాలి మామయ్య నేను అని అడుగుతాడు. అదేంటల్లుడు, నువ్వు ఆ దొమ్మరాట ఆడేటప్పుడు అంతలాగా పైకి ఎగిరినావు, దూకినావు, అన్నీ బాగానే చాకచక్యంగా హుషారుగా బాగా చేస్తావు కదా, ఇప్పుడు ఈ గోడ దూకడం నీకు సాధ్యం కాదన్నట్టుగా ఎలా దూకాలా అని అడుగుతున్నావేంటి అని ఆశ్చర్యంగా అడుగుతాడు. మా నాన్న ఉంటాడు కదా, మా నాన్న డప్పు కొట్టాలా, ఎగురు దూకు అని చెప్పాలా, అక్కడ వాళ్ళ పబ్లిక్ ఉంటారు కదా జనాలు, వీళ్ళందరూ పొలికేకలు వేయాలా, చప్పట్లు కొట్టాలా, విజిల్లు వేయాలా, ఇవన్నీ జరిగితే నేను ఎంత ఎత్తుకైనా దూకుతా, ఎక్కడికైనా ఎగురుతా, దూకుతా, మీరు చెప్పినట్టు అన్నీ చేస్తా అని అంటాడు ఈ అల్లుడు. అదేంటి అల్లుడు, నువ్వు ఎగరడాలు దూకడాలు మీ నాన్న వీళ్ళందరూ ఉంటే అది దొమ్మరాట అవుతుంది, ఇది దొంగతనం, వాళ్ళెవ్వరు ఉండరు, నువ్వు నేనే ఉన్నావు ఇప్పుడు ఇక్కడ. నేను కూడా ఒక్కసారి రెండు సార్లు వచ్చి నీకు ఎలా చేయాలా, ఎలా తప్పించుకోవాలా అన్న విషయాలు మాత్రమే నేర్పిస్తా. నేను నీతోనే ఉండాలంటే ఎప్పుడు నేను ఉండను, ఒకసారి రెండు సార్లు మాత్రం నీకు నేర్పించడానికే నేను వస్తా అని చెప్తాడు. అలా కాదు మామయ్య, ఈ గోడలు దూకడము ఇదంతా నా వల్ల కాదు, ఈ గోడ దూకడం అసంభవం అని చేతులు ఎత్తేస్తాడు ఈ అల్లుడు. అసలు విషయం కనుక్కోలేకపోయినాడు ఈ మామ బాలాజీ. అంటే దొమ్మరాటలో ఎగరడాలు దూకడాలు చేస్తే వాళ్ళు ఎక్కడైనా ఎగురుతారు దూకుతారు అనే దానికి లేదు. దొమ్మరాటకు ఒక లాజిక్ ఉంటుంది, ఆ లాజిక్ ప్రకారమే వాళ్ళు ఆ ఆట ఆడుతూ ఉంటారు. ఆటలో ఎగరడాలు దూకడాలు చేసినట్టు బయట ఎక్కడా చేయరు. బయట అంతా ఎగరడాలు దూకడాలు చేస్తే వాళ్ళు ఆ దొమ్మరాట ఆడి ఎందుకు బ్రతుకుతారు? వాళ్ళకు ఒక లాజిక్ ఉంటుంది, ఆ లాజిక్ ప్రకారం ఆ ఆట వర్కౌట్ అవుతూ ఉంటుంది. అదంతా బయట ఎక్కడా వర్కౌట్ అవ్వాలని ఏం లేదు అన్న విషయం తెలుసుకోలేకపోయినాడు ఈ బాలాజీ. అయ్యో, ఇక ఈ కుర్రవాడు దేనికి పనికిరాడు, దొమ్మరాటకు తప్ప అన్న విషయం తెలుసుకుంటాడు ఈ బాలాజీ. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.